ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ యొక్క వెల్విషర్స్ పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ, వారిని హనుమంతరావు గారు అండ్ గురునాథ్ గారు వేదిక మీదకి రావాలి సార్. మీరు ఈ గుడి శాంక్షన్ చే- చేయించారండి. సో వాళ్ళు అడిగిన వెంటనే అది ఓకే చేయడం జరిగింది. అంటే అంత అందరి గురించి అంతగా ఆలోచించే వ్యక్తులు చేతుల మీదుగా భవిష్యత్తు లాంచ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇస్తున్నాను సార్. ప్లీజ్ ఫ్రెండ్స్
సో ఇప్పుడు
అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అట్లాగే ఇంత మంచి సమయంలో ఏదో ఒక ఆ, మంచి వాగ్దానం చేయాలని మనసు ఉప్పొంగుతూ ఉందండి. ఈ ఆ, రాబోయే ఈ రోజు నుంచి నెక్స్ట్ మూడు రోజుల పాటు, ఇంతకుముందు మేము సెవెన్ త్రీ సెవెన్ త్రీ అమ్మేవాళ్ళం అండి. ఈరోజు ఈ రోజు నుంచి త్రీ డేస్ పాటు ఆ, ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనౌన్స్ చేస్తూ ఉన్నామండి. ప్లస్ ఎమ్యూనిటీస్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మీరు ఎట్లా ఉన్నారు ఆటోమేటిక్ మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా తెలియజేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతూ ఉన్నామండి. Thank you, thank you very much, thank you.
And thank you so much for the amazing offer, sir. Thank you. And next.
So first of all, I feel very lucky అండి గ్రీన్ స్పేస్ తో అసోసియేట్ అయినందుకు. ఎందుకంటే నేను స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏ రోజు కస్టమర్స్ తో మాట్లాడింది లేదండి. ఎప్పుడు చూసినా కూడా, ఏ రోజు స్టార్ట్ చేసినా కూడా ఒక రోజు బాబాయ్ పిన్ని వాళ్ళు వస్తారు, ఒక రోజు అత్త మామ వాళ్ళు వస్తారు, ఒక రోజు పెదనాన్న వాళ్ళు వస్తారు. ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు వచ్చిందే కానీ స్పెషల్ గా కస్టమర్స్ తో మాట్లాడినట్టు ఏ రోజు నాకు ఫీలింగ్ కలగలేదండి. ఇంకా అన్నలు, తాతలు, బామ్మలు అయితే ఇంకా చాలా మంది.
ఏదైనా ఫంక్షన్ లో, ఫ్యామిలీ ఫంక్షన్ లో కలిసినట్టు ఉంటుంది తప్పితే, ఇప్పుడు కూడా ఫ్యామిలీ ఫంక్షన్ లానే ఉంది. ఎవరిని చూసినా కూడా అందరినీ ఒక ఒక బంధంతో మాట్లాడినట్టే ఉంది కానీ ఎవరిని సపరేట్ గా ఒక కస్టమర్ తో మాట్లాడినట్టు ఎప్పుడు అనిపించలేదు. అందుకోసం I feel very lucky and thanks for supporting us అండి. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు సపోర్ట్ చేస్తూ వచ్చారు. అంటే ఇంకా మీద కూడా ఇలాంటి సపోర్ట్ కంటిన్యూ చేయాలని చెప్పేసి మా ప- తరపు నుంచి కూడా మేము ఎంత సపోర్ట్ చేయగలమో అంత సపోర్ట్ మేము చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి, మన ప్రాజెక్ట్స్ గురించి చెప్పాలనుకుంటే కనుక అందరూ మాక్సిమం మన పర్టికులర్ గా ఏమేమి ఉన్నాయి, ఏమేంటి అని చెప్పి స్పెసిఫికేషన్స్ అన్ని కూడా మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో సింపుల్ గా మన కంపెనీ కానీ ఏదైనా ఒక చిన్న బేసిక్ స్ట్రక్చర్ నిలబడాలంటే ఒక ఫోర్ కాలమ్స్ అయితే కంపల్సరీ దానికి సపోర్ట్ ఇవ్వాలండి. సో మన కంపెనీ కూడా ఒక ఫోర్ కాలమ్స్ ఉన్నాయి. మన ఇన్వెస్టర్స్ కానీ, ల్యాండ్ ఓనర్స్ కానీ, ఇంకా మన కస్టమర్స్, వీళ్ళందరూ మనకు చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారండి. ఇంకా ఫోర్త్ కాలం వచ్చేసి మన కనబడకుండా మన వెనకాల, ఇప్పుడు మనకి ఎవరు ఫేస్ లో కనబడరు వాళ్ళు. మన స్టాఫ్, టెక్నికల్ స్టాఫ్ కానీ నాన్ టెక్నికల్ స్టాఫ్ కానీ ఎంతో సపోర్ట్ చేస్తూ మెయిన్ కాలం వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఒకరోజు ఇంటికి వెళ్తారు, ఒకరోజు ఇంటికి వెళ్ళరు. కొంతమంది ఇక్కడ రూమ్స్ తీసుకుని దగ్గరలో ఉంటారు. అండ్ ఎప్పుడు అవసరమైతే అప్పుడు వెంటనే వచ్చి క- కనబడి చేయడం కానీ అంతా కూడా. సో అంత సపోర్ట్ చేస్తూ వచ్చిన టెక్నికల్ టీమ్ కి, నాన్ టెక్నికల్ టీమ్ కి, సైట్ లో వర్కర్స్ కి అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఏంటంటే చాలా thank you అండి. మీరు లేకపోతే ఇది జరగదు. సో చాలా మంది చెప్తుంటారండి, ఇప్పుడు తాజ్ మహల్ షాజహాన్ కట్టాడు అని చెప్పేసి. ఇప్పుడు అందరు కలిస్తేనే green space. Thank you, thank you so much అండి.
మార్వెల్ అనే ప్రాజెక్ట్ ని చూసి దాంతో అసోసియేట్ అయ్యామండి. సో అక్కడికి వెళ్ళి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో మా ఎంప్లాయీస్ ఇచ్చే రిపోర్ట్, గ్రీన్ స్పేస్ అంటే గోవింద్ రెడ్డి గారు. సో గోవింద్ రెడ్డి గారు మనకు తెలుసు, మాట్లాడతాం, మేము వస్తాం అంటే ఒక ఒక నేమ్ ఎప్పుడైతే బ్రాండ్ గా అవుతుందో అదే సక్సెస్ అంటూ ఉంటాం. సో గ్రీన్ స్పేస్ అనేది ఎంత సక్సెస్ అయింది అంటే ఇప్పటి వరకు మేనేజ్మెంట్ లెవెల్ నుంచి చెప్పారు, కస్టమర్స్ కి మేము మా ఇంట్లో మనుషుల్లాగా ట్రీట్ చేస్తాం అని. కానీ సేమ్ టైం గ్రౌండ్ లో నుంచి కూడా కస్టమర్స్ కానీ, మన విజిటెడ్ కానీ, మన ఇన్వెస్టర్స్ కానీ సేమ్ ఫీల్ అవుతూ ఉంటారండి. గ్రీన్ స్పేస్ అంటే గోవింద్ రెడ్డి గారు. సో మా అందరికీ తెలుసు, మేము కలుస్తాం, మేము వస్తాం. సో గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా అంత క్లియర్ రిపోర్ట్, అంత క్లియర్, సో ఫ్యామిలీ మెంబర్స్ లాగా గ్రీన్ స్పేస్ అయితే అందరూ ఆదరిస్తున్నారు సార్. అది మేము చాలా గమనించాము. మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. సో గ్రీన్ స్పేస్ కి ఏ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ లాంటి బ్రాండ్ అవసరం లేదు సార్. గోవింద్ రెడ్డి గారు itself is a brand for Green Space. So అలాంటి ఒక ట్వంటీ ఇయర్స్ డెడికేటెడ్ సర్వీసెస్ మీరు ఇచ్చున్నారు కాబట్టి ఈ రోజు మార్కెట్ లో అంత బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయింది. So we are very happy to associate with Green Space Builders. Thank you so much, sir.
ఒక గ్రీన్ స్పేస్ ఫ్యామిలీలో మెంబర్ అయినందుకు చాలా గర్వంగా ఉంది. ఈ జాబులు వదులుకొని మేమిద్దరము ఇక్కడికి వచ్చి గ్రీన్ స్పేస్ కన్స్ట్రక్షన్ లో మెంబర్ అయినందుకు చాలా ఆనందపడుతున్నాను.
నేను తక్కువ టైంలో ఈ ఈ ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసి కొంతమందిని సరిగా తెలియక పిలవకపోతున్నాను. మీరందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks.
సింపుల్గా ఉన్నారు.
అంటే మనం రియలిస్టిక్ ఉంటామే, మనం ఏదో దీనికోసం దానికోసం కాదు మనకి ఇంపార్టెంట్గా.
అంత హైఫై చూపించుకో, ఈ స్థాయిలో వాళ్ళు అంత హైఫై చూపించుకుంటారు.
అంటే మనమేమి ఏదైనా తప్పు జరగచ్చు, సరి చేసుకోవాలి అంతేగాని మనం ఏదో ఏదో
ఉండాలి ఉండాలి
యాక్టర్స్ యాక్టర్స్ పొలిటికల్ లీడర్ సెలబ్రిటీ లేకుండా చేయడం
ప్రామిస్ చేసి ఏదో అంటే ఇప్పుడు నేను నేను వాళ్ళ చుట్టూ తిరగా, దానికంటే కూడా ఇది బెస్ట్ కదా, ఇది మన ఆత్మీయులతో.
కరెక్ట్.
అందరు మీ చుట్టూ
అవును,
మీరు చెప్పదలుచుకున్నది చెప్పనీకి అవకాశం వాళ్ళు ఉంటే వాళ్ళ చుట్టూ తిరగడం, వీళ్ళని ఉన్నోళ్ళు అది
సూటిగా చెప్పారు.
అది మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతుంటారు, రకరకాలు ఉంటాయి.
మెయిన్ కస్టమర్స్ తో మాట్లాడగలిగాం, ఇంటరాక్షన్ అనేది బాగా
అందుకోసం అదని.
ఇంట్రాక్షన్ అనేది అది.
కస్టమర్స్.
Okay brother.